మీకే మీరు ప్రెస్లో మాట చెబుతున్నారు కనుక, నిన్న కోర్టుకు కూడా వెళ్ళారు కనుక, నాకు ఈ కేసుకి సంబంధం లేదన్నారు కనుక ఒక ప్రెస్ పెట్టి నిన్న కోర్టులో చెప్పారు కదా మీరు. ఆ కారుకి, ఆ కారు టైర్కి, సింగయ్య మెడకి సంబంధమే లేదు, ఆ చావుకి నాకు సంబంధం లేదు, ఈ కేసు కొట్టేయండి అని వెళ్ళారు కదా హైకోర్టుకు మీరు. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నాకు సంబంధం లేదు సింగయ్య చావుతోటి, నా కారుకు సంబంధం లేదు అని ధైర్యంగా చెప్పే చెబుతారా? నేను ఛాలెంజ్ చెప్పలేరు మీరు, చెప్పలేరు మీరు. మీకు తెలుసు, మీరు పైనుండి చెయ్యూపుతుంటే కింద వాడి మెడ మీ టైర్ కింద నలిగిపోతుంది. పైనుండి మీరు జనానికి అభివాదం చేస్తుంటే కింద సింగయ్య అని ఒక దళితుడు తల మీ కారు టైర్ కింద నలిగిపోతూ ఉంది. ఆ విషయం మీకు తెలుసు. కారులో ఉన్న వాళ్ళు కూడా చెప్పారు మీకు. రజనీ గారు రజనీ గారు రజనీ గారు కారులో ఉన్న మిగతా వాళ్ళు, పేర్ని నాని గారు, inmates of that car, driver గగ్గోలు పెట్టి అయ్యో చనిపోయాడు మనిషి కారు కింద పడ్డాడని చెల్లించారా మీరు? ఆంధ్రప్రదేశ్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ఏం చెబుతుంది? ఆంధ్రప్రదేశ్ మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం యాక్సిడెంట్ అయినప్పుడు అతన్ని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స చేయించవలసిన బాధ్యత మీది కాదా? As owner of the car, as custodian of the car, as important person in the car, లాగే అవతల పడేయమంటారా? అది మీ నాయకులు ఎవరో అనకూడదు కానీ ఏ అంబటి రాంబాబు కారు లేకపోతే అంబటి రాంబాబు కాలు అంబటి రాంబాబు మెడ పడితే అంటారా మీరు? విడదల రజని గారు పడితే అంటారండి? మీ ముఖ్య నాయకులు ఎవరైనా పడితే అంటారా మీరు లాగే అవతల పడేయండి అని? ఒక దళితుడు కనుక, అనామకుడు కనుక, ఊరు పేరు లేనివాడు కనుక వాడిని లాగి అవతల పడేయమన్నారు. What is this audacity? అది మీ క్రిమినల్ ఇన్స్టింక్ట్, మీ మనస్తత్వం అది. ఎవడైనా లాగే అవతల పడే, బాబాయిని వేసిన వాడిని వీళ్ళు ఒక లెక్క, అదే కదా. దిక్కులేని వాడు కదా లాగి ముళ్ళ కంచెల్లో పడేస్తే తర్వాత వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వచ్చి వాడిని పాప ఎక్కడ వెతికి తీసుకొని పోయినారు. మీ వాళ్ళైతే చేయగలరా సార్? లాగి అవతల పడేయమనగలరా? అందుకు మీ మీద కేసు, మీరు ఏ టూ అయినారు, driver A one A two other inmates మీద కేసు పెట్టినారు. పోలీసులు తప్పేముంది?
ఏ వీడియో అంటాడు. ఎంత దుర్మార్గం అండి. స్పష్టంగా కనపడుతుంది టైర్, సింగయ్య మెడ, ఇవన్నీ కూడా స్పష్టంగా కనపడుతుంటే చేస్తున్నాం. మీ క్రిమినల్ ఇన్స్టింక్ట్ ప్రతి శుక్రవారం కోర్టుకు రమ్మని అడగలేదండి కోర్టు మిమ్మల్ని? ఎప్పుడైనా వెళ్ళారా మీరు? ధిక్కరణ అంటే అతని మెంటల్ కెపాసిటీ, అతను ఆ వైబిలిటీస్ ఎట్లా ఉంటాయి మెంటల్గా. వాడు పిలిస్తే నేను వెళ్ళటం ఏంటి, జడ్జి పిలిస్తే నేను వెళ్ళటం ఏంటి, కోర్టు ఎవరో నన్ను పిలవటం సమ అంటే అతని మనస్తత్వం విపరీత మనస్తత్వం. మొట్టమొదటి చెప్పుకొచ్చాను కదా నేను, టెన్త్ క్లాస్ పేపర్ల దగ్గర నుంచి, కాలేజీ చదువు దగ్గర నుంచి, బాబాయిని వేసి చెంపదెబ్బ కొట్టిన దగ్గర నుంచి, నాన్నని ధిక్కరించిన దగ్గర నుంచి, వంద కోట్లు కొట్టేసిన దగ్గర నుంచి, బెయిల్ లేకుండా పదహారు నెలలు చంచలగూడ జైల్లో ఉన్న దగ్గర నుంచి, మరలా మే పదిహేను రెండు వేల పంతొమ్మిది బాబాయిని వివేకానంద రెడ్డి గారిని వేసిన దగ్గర నుంచి, ఇవన్నీ కూడా విపరీత మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది అని చూపిస్తుందని చెప్పాలనేది నా ఉద్దేశం. రాష్ట్ర ప్రజలకు తెలియదు. He needs to be examined by a team of medical doctors. అతను ఎగ్జామిన్ చేయాలి. అతను నన్ను అడిగితే నేను మీ మీద వ్యతిరేకం లేదు సార్ నాకు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు నేనంటున్నాను, మీరు ఆ కారుకి మాకు సంబంధం లేదని చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి మరొక్కసారి మిమ్మల్ని అంటున్నాను నేను. కోర్టుకి ఎందుకు అటెండ్ అవ్వట్లేదు సార్? అప్పుడే ముఖ్యమంత్రి ఉన్నాను నేను, అరవై ఆరు లక్షలు ఖర్చు అవుద్ది రోజుకు కోర్టుకు వస్తా అన్నారు. ముఖ్యమంత్రి పదవి సంవత్సరం ఒక నెల అయిందే, కోర్టుకి ఎందుకంటే ధిక్కరణ అంటే you will be happy by violation, violating the orders of everybody. అతని మానసిక స్థితి చెప్పాలనేది నా ఉద్దేశం రాష్ట్ర ప్రజలారా, వేరే కాదు. ఆ పార్టీ నాయకులు కూడా తెలియాలా అతని మానసిక స్థితి ఎలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారిది, ఎందుకు ఈ విపరీతంగా ఇది చేస్తున్నారు. ఆ రోజున బెయిల్ కోసం పదహారు నెలలు కష్టపడ్డాడండి, సుప్రీంకోర్టు చుట్టూ తిరిగారండి బెయిల్ కోసం. మేధావులైన అడ్వకేట్స్ బెయిల్ కోసం తిరిగారండి. ఆ రోజున సుప్రీంకోర్టు జడ్జెస్ ఇతని బెయిల్ కోసం పెడితే సిబిఐ వేసిన కౌంటర్ చూచి ఇంత అనతి కాలంలో అతి కొద్ది సమయంలో ఇన్ని కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు? డిస్క్రీట్ ఎంక్వైరీ చేయండి, సునిశ్చితంగా దర్యాప్తు చేయండి, ఎట్లా వచ్చింది? ఆర్థిక ఉగ్రవాది ఇతను, ఆర్థిక ఉగ్రవాదం హత్యా నేరం కంటే గొప్పదని చెప్పారు. మీ గురించే కదా.
ఇప్పుడు అలా మా అర్థం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం మీకు. ఆర్థిక ఉగ్రవాదం నేనన్న మాట కాదు, మా నాయకుడు chandrababu naidu గారు అన్న మాట కాదు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు అన్న మాట కాదు, సాక్షాత్తు సుప్రీంకోర్టు బెంచ్ మీద జడ్జి గారు చేసిన కామెంట్ ఇది. ఇంత అనంతకాలంలో ఇతనికి ఇన్ని కోట్ల రూపాయలు ఎలా వచ్చింది? సునిశ్చితంగా దర్యాప్తు చేయండి, డిస్క్రీట్ ఇన్వెస్టిగేషన్ చేయండి అని సిబిఐకి వేలు చూపించి మరి చెప్పారు. డిస్క్రీట్ ఇన్వెస్టిగేట్ చేయండి. ఆర్థిక ఉగ్రవాదం హత్యా నేరం కంటే గొప్పది, ప్రమాదకరమైంది. ఆర్థిక ఉగ్రవాదం హత్యా నేరం కంటే ప్రమాదకరమైందని చెప్పి ఆ రోజున సుప్రీంకోర్టు జడ్జీలు మాట్లాడితే ఇతను విపరీత మనస్తత్వం కాదా? ప్రశాంత మనస్తత్వమా ఇతను? ఇతను ఒక నాయకుడా? ఇతను నాయకుడిగా ఉంటే ఐదేళ్ల పరిపాలన మనం చూడలేదా? అరాచకం కాదా? అప్రజాస్వామికం కాదా? రాజ్యాంగ విరోధం కాదా? అవినీతితో కూడుకున్నది కాదా? బంధుప్రీతితో కొట్టుమిట్టాడింది కాదా? ఆశ్రిత పక్షపాతంతో కూడుకున్న పరిపాలన కాదా? ప్రతిపక్షాల మీద ఏకపక్ష యుద్ధం కాదా? అందుకే because he is with a different mentality. మామూలు మనస్తత్వం కాదు అది, ఒక విపరీతమైన మనస్తత్వం, ఒక mental what is call it's mens rea కావచ్చు, లేకపోతే క్రిమినల్ ఇన్స్టింక్ట్ ఉన్నది. ప్రతి చోట వేసేయండి, తోసేయండి, తొక్కేయండి, ఇదే కదా ఐదేళ్ల పరిపాలన చేయండి. పెద్దగా చెప్పరా పర్లేదు. ఇది జగన్ జగమెరిగిన సత్యం అది. నేను అంటున్న జగన్మోహన్ రెడ్డి గారిది విపరీత మనస్తత్వం అని చెప్పాలనేది. అంత విపరీత మనస్తత్వం కాకపోతే బ్యానర్లు పెట్టుకొని రఫర్ మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత అమ్మవారి గంగానమ్మ జాతరలో ఏ రకంగా అయితే మేకపోతుల పీకలు కోస్తామో అలా కోస్తాం అంటే నాయకుడిగా, ఒక పార్టీ రాజకీయ పార్టీ నాయకుడిగా ఏం చెప్పాలయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ ఏం మాట్లాడుతున్నారు, తప్పు అని ఖండించాలి కదా. రఫా రఫా అంటే ఏం చెప్పాలి? ఏ ఏం మాట్లాడుతున్నారు అది అని ఖండించాలి కదా. అందుకే అంటున్నా జగన్మోహన్ రెడ్డిది విపరీత మనస్తత్వం. ఆయనే ప్రూవ్ చేసుకో. పైగా అడిగితేనండి, మీలాంటి ప్రెస్ వాళ్ళు అడిగితే, ఆహా రఫర్ మే పీకలు కోస్తా అన్నారు కదా, మంచిదే కదా అంటే ఇదేమన్నా కాన్స్పిరసీ ఉందా, ఇందులో ఏమైనా కుట్ర ఉందా? chandrababu గారిది, రామయ్య గారిది, వాళ్ళది వీళ్ళది పీకలు కోసేద్దామన్నా ఏమైనా కుట్ర ఏమన్నా పన్నినారా జగన్మోహన్ రెడ్డి గారు? మంచిదే కదా అంట. ఏ చిచి, అటువంటి మాటలు నా దగ్గర వద్దు, ప్రజాయుతంగా వెళ్దాం, ప్రజాహితంగా పరిపాలన చేద్దాం, రాజ్యాంగబద్ధంగా వెళ్దాం అని అనాలి కదండి నాయకుడు. అందుకే అంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారిది విపరీతమైన మనస్తత్వం.
ఇప్పుడు కూడా భారతదేశ సంస్కృతికి వ్యతిరేకం అతని మనస్తత్వం కూడా. Where is his mother? ఇందాటి నుంచి నాకు అడ్డు తగులుతున్నాను నా ప్రెస్కి. Where is his mother చెప్పండి. సొంత తల్లి, తండ్రి లేడు, చనిపోయినాడు, కోట్లాది రూపాయల ఆస్తి సంపాదించింది, నీ చేతిలో పెట్టింది. Where is she now? ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి గారు? మీ విపరీత మనస్తత్వానికి ఆమె ఇక్కడ నీ ఇంట్లో లేకపోవటం కారణం కాదా? ఎక్కడుందో నీకు తెలుసా? మొన్న మదర్స్ డే రోజు ఏమన్నా పలకరించావా? మొన్న ఫాదర్స్ డేకి ఆమె ఏమన్నా మీకు గ్రీటింగ్ చెప్పిందా? అయ్యో ఎక్కడ నా కొడుకు కూడా ఇద్దరు బిడ్డల తండ్రి అని వచ్చారా ఆమె? లేదే. విపరీత మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారు. Where is your sister? నీ రక్తాన్ని పంచుకొని నీ తోబుట్టువు చెల్లి, నీవు జైల్లో ఉంటే నీ తరఫున మూడు వేల కిలోమీటర్లు నడిచిన చెల్లి, వేర్ is she now? నీ విపరీత మనస్తత్వానికి కారణం. నీ ధనాశకు బలై ఎక్కడో ఉంటుంది, భయం భయంగా బిక్కు బిక్కుమంటూ ఉంటుంది. ఆ మాట అంటే మరలా మాట్లాడుద్దాం, బిక్కు బిక్కుమంటూ ఉంటుంది, ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని. మీ బాబాయ్ కూతురు సునీత గారు doctor, where is she now? మండు టెండలో ఢిల్లీ పురవీధుల్లో ఆ రోజున నడుస్తూ ఉంటే నాకు బాధేసింది. I'm no way connected with your family. అరే సొంత చెల్లి బాబాయ్ కూతురు అట్లా నడుస్తుంటే ముసుగు వేసుకొని, ఆ అమ్మాయి డాక్టర్ అండి, ప్రాక్టీసింగ్ డాక్టర్, నడుస్తుంటే జాలేసింది నాకు మండు టెండలో. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిది విపరీత మనస్తత్వం అని చెప్పాలనేది. అధికారమే లక్ష్యంగా ఏదైనా చేయగలరు. ఒక గోల్ పెట్టుకుంటారండి, నేను క్రికెట్ ప్లేయర్ కావాలని చెప్పి ఏదైనా చేస్తారు. ఒక్కొక్కడు హండ్రెడ్ మీటర్స్ డాష్లో కొట్టాలని స్టెరాయిడ్స్ తీసుకుంటాడు, తెలుసా మీకు? ఎందుకు అది గోల్ కొట్టాలనేది. అటువంటి మనిషి స్టెరాయిడ్స్ తీసుకునే అథ్లెట్కి ఈ రకంగా అరాచకంగా అధికారంలోకి రావాలని కోరుకునే జగన్మోహన్ రెడ్డికి తేడా లేదు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో ఏం మెసేజ్ ఇచ్చారండి? ఐదేళ్ల పరిపాలన మీరు చెప్పండి. ఈ రోజున chandrababu naidu గారు సంవత్సరం ఒక్క నెల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా చేపట్టినాడే చెప్పాడు, రాజ్యాంగబద్ధంగా వెళ్దాం, ప్రజాస్వామ్యయుతంగా వెళ్దామని పరిపాలన, ఎవరి మీద కక్ష తెచ్చుకునే ఉద్దేశం మాకు లేదు అని చెప్పారు. అందుకే మీరు యథేచ్ఛగా రోడ్ల మీద తిరుగుతున్నారు. అందుకే నీ ఇంటి దగ్గర సందడిగా ఉంటుంది రోజు. అందుకే నువ్వు ప్రతి చోటకెళ్ళి నువ్వు పరామర్శ మీ ఓదార్పు యాత్రలు చేసుకోగలుగుతున్నావు. chandrababu గారు ఆ రకం ప్రజాస్వామ్యయుతంగా వెళ్ళారు కనుక. నీ టైంలో అండి ఎలా చేసావా chandrababu naidu గారిని? అప్రజాస్వామికం అనేది.
ఆయన వెళ్ళనిచ్చావా? ఊరు వదిలి వెళ్ళిపోయిన ఒక దళితులు ఆత్మకూరులో వాళ్ళను వెనక్కి రెస్టోర్ చేయడానికి వెళ్తేనే chandrababu గారి ఇంటికి తాళ్లు కట్టించిన అప్రజాస్వామిక అరాచక రాక్షస పరిపాలన ఇది జగన్మోహన్ రెడ్డి గారు. అది మీ మనస్తత్వం. chandrababu గారిది ఆ మనస్తత్వం అయితే మీది ఈ మనస్తత్వం. This is the difference. అందుకనే రాష్ట్ర ప్రజలారా, ఐదేళ్ల పరిపాలనలో యువతకు ఏమైనా మెసేజ్ ఇచ్చారా మీరు? నేను అడుగుతున్నా, యువత నాలాగా ఉండండి అని మీరు ఏమైనా మెసేజ్ ఇచ్చారా? నన్ను ఆదర్శంగా తీసుకోండి అని చెప్పే ధైర్యం చేశారా? ఈరోజు chandrababu గారు చెబుతారు నా జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి అని. మా లోకేష్ బాబు గారు చెబుతారు నా జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి మీరు యువతకి. నువ్వు చెప్పగలిగావా? చెప్పలేవు. Because you yourself knows it. మీకు తెలుసు అది. విపరీత మనస్తత్వంతో కూడుకున్న జీవన విధానం మీదని తెలుసు మీకు, అందుకే మీరు చెప్పలేకపోయినారు. ఐదేళ్ల పరిపాలనలో ఏం ఎవరు ఏ వర్గానికి మెసేజ్ ఇచ్చారండి మీరు? దళితులు అంతమంది బలయ్యారు, ఎవరినిచ్చారా? మహిళలకు అన్ని ఇబ్బందులు జరిగినాయి అని మెసేజ్ ఇచ్చారా మీరు? ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది మెసేజ్ ఇచ్చారా మీరు? ఇలా చేయాలి ఇలా చేయాలని ఏదైనా ఒక కన్స్ట్రక్టివ్ వర్క్ ఏదైనా చేశారా మీరు ఐదేళ్లలో? మరలా దొంగ ప్రామిసులు చేస్తారు, మరలా మనమే వస్తాం అధికారంలోకి, ఓపిక పట్టండి. ఎవడైనా నిప్పుతో కొరివితో తలగోకోవటానికి సిద్ధంగా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ, అబద్ధపు రాతలు రాయొద్దని చెప్పి కూడా సాక్షి పత్రిక కూడా హెచ్చరిక చేస్తూ, నమ్మరండి, నోబడి is believe, ఎవరు నమ్మకం లేదు మీరు పత్రికలో. ఇదేంటి పోలీసులు శవపంచనామా తెచ్చి పోస్ట్ మార్టం రిపోర్టు వైద్యులు రాశారని చెబుతుంటావు నువ్వు. ఇంతకంటే ఏమన్నా ముమ్మాటికి చెబుతున్నానండి నేను, దర్యాప్తు గురించి కాస్త కూస్తో తెలిసిన వాడిగా, ఒక ఫార్మర్ పోలీస్ ఆఫీసర్గా, ఇతను తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏ టూగా జగన్మోహన్ రెడ్డిని పెట్టడం కరెక్టే. ఏ వన్గా డ్రైవర్, కారులో ఉన్న ఇన్మేట్స్ కూడా శిక్ష అనుభవించవలసిందే. సింగయ్య చావుకు పరోక్షంగా వీళ్ళందరూ కారణం. Definitely it is a it was a culpable homicide, not amount to murder. ఏదైతే పోలీసులు సెక్షన్లు వేసి దర్యాప్తు చేస్తున్నారో అది సరైన దర్యాప్తు. ఇంకా కూల కూలంకషంగా దర్యాప్తు చేసి వీళ్ళందరినీ కూడా శిక్షించాలి, వీళ్ళందరినీ కోర్టుకు లాగాలని చెప్పి కూడా తెలియచేస్తూ, అమాయకుడైన ఆ దళిత కుటుంబానికి సాయం చేయాలని చెప్పి కూడా, ఇంకా ప్రభుత్వం ఇంకా ఆ దళిత కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు నేరస్తులైనంత మాత్రాన మీ చేతుల్లో బలైన ఆ కుటుంబానికి కూడా మీరు సాయం చేయాలని చెప్పి కూడా తెలియచేస్తున్నా. ఏదో ఎస్పీ గారు ఆ రోజున ఏదో కాదన్నారుగా, ఏదో కారు నంబర్ చెప్పారు చెప్పారు ఆయన. అప్పటికి నా దగ్గర ఉన్న సమాచారం అది, నేను మరలా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, మరలా I will come back to you అన్నారు. వచ్చారు, నిజానిజాలతో బయటకు వచ్చారు, సాక్ష్యాధారాలతో సహా, సీసీ ఫుటేజ్లతో సహా, కెమెరా ఎవిడెన్సెస్తో సహా ముందుకు వచ్చాడు. ఈ దర్యాప్తు త్వరితగతిన పూర్తి చేసి తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా బుక్ చేయాలి, చట్టానికి పట్టించాలని చెప్పి కూడా తెలియజేస్తా. ఇంకొకటి లాస్ట్గా అండి, తండ్రి చనిపోతే తండ్రి చనిపోతే వలవల ఏడుస్తారండి కొడుకు. తనను పెంచి పోషించి ఈ స్థాయికి తెచ్చిన తండ్రి చనిపోతే కంటి మీద ఒక్క చుక్క నీరు లేకపోగా తెల్లగాయతం తీసుకొని నన్ను ముఖ్యమంత్రిని చేయమని సంతకాలు పెట్టమని అందరి దగ్గరికి వెళ్ళిన విపరీత మనస్తత్వం చెప్పాలనేది. మీరు చెప్పండి, మీకు అనిపించట్లా? ఏ వర్లరామయ్య గారు చెప్పింది కరెక్టేరా, వీడు నిజంగానే విపరీత మనస్తత్వం రా. మా తండ్రి చనిపోతే పది రోజులు మనిషిని అవ్వాలా నేను, ఈయన ముఖ్యమంత్రి కావాలని సంతకాలు పెట్టించుకున్నాడు. ఇది నాకు విపరీత మనస్తత్వం కాదు. ఇది చెప్పాలనేది ఉద్దేశం. Thank you, thank you everybody. ఎంతసేపు చెప్పినా ఆయన విపరీత మనస్తత్వం, క్రిమినల్ ఇన్స్టింక్ట్తో కూడుకున్న వ్యక్తి. That's all. Thank you. Any question on this? Thank you.